Hello guys, welcome back to our channel Rudramokshika Talks. Junnu videos చూసి చాలామంది అడుగుతున్నారు ఎక్కడ కుట్టించారు డ్రెస్సెస్ అని చెప్పేసి. సో దాని గురించి నేను మీకు వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ నేను జున్నుకి లెహంగా కుట్టించాను కదా హాఫ్ శారీ. సో నేను ఇది వచ్చేసి శారీ తీసుకున్నాను. శారీ తీసుకొని దీన్ని ఇలా స్టిచ్ చేయించాను అనమాట. సో ఇద్దరికి అయిపోయింది. ఒక శారీ తీసుకుంటే మామ్కి అండ్ డాటర్కి ఇద్దరికి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి జున్నుది, నాది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అండ్ దానికి ఇలా ఒకటి తీసుకున్నామంట. పళ్ళు వస్తుంది కదా శారీకి. యాక్చువల్గా శారీతో వచ్చే బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను కుట్టించుకున్నాను. అండ్ శారీకి పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు జున్ను కుట్టించాను అనమాట. ఇట్లా క్యూట్గా ఉంటుందని చెప్పేసి బ్లౌజ్ డిజైన్ ఇవన్నీ నేనే నేనే మొత్తం అనమాట డిజైనర్ మా జున్నుకి. సో ఇలా కుట్టించాను. ఇలా పెట్టేసి ముందర పెట్టించాను, వెనకాల ఉక్స్ పెట్టించాను అనమాట జున్నుకి బాగుంటుంది అని చెప్పేసి వెనకాల ఇట్లా థ్రెడ్స్ పెట్టించాము. అండ్ దీనికి ఓన్లీ ఇవి రెండే ఇప్పుడు శారీలో వచ్చేసాయి. సో దీనికి మ్యాచింగ్ ఏది బాగుంటుంది చున్నీ అని చెప్పేసి మనకి ఓన్లీ టైప్ రెడ్ కలర్ అయితే కొంచెం హైలైట్ ఉంటుందని చెప్పేసి ఓన్లీ రెడ్ కలర్లో తీసుకున్నాం అనమాట. ప్లెయిన్లో ప్లెయిన్ రెడ్ సెలెక్ట్ చేశాను అనమాట. మ్యాచింగ్ సెంటర్ ఏ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళినా మనకి దొరికిపోతుంది. సో ప్లెయిన్ తీసుకున్నాను. ప్లెయిన్గా మళ్ళీ దీనికి సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి దానికి ఒక బ్లాక్ కలర్ లేస్ తీసుకున్నాను అనమాట. సో ఇది బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ లేస్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి బ్లాక్ కలర్ లేస్ ఇలా తీసుకున్నాను అనమాట, బ్లాక్ అండ్ గోల్డ్ షేడ్లో. సో దీనికి ఫుల్ ఫుల్గా వేయించాను అనమాట. ఆల్ ఓవర్ మొత్తము ఈ చున్నీ మొత్తం ఫోర్ సైడ్స్ వేయించాను. వేయించి వేసి పెట్టాను. అసలు సూపర్గా ఉంది. మీరు కూడా చూసింటారు కదా వీడియోస్. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.